శివపురాణంలోని కాలభైరవ పుట్టుక గురించి తెలుసుకుందాము. సృష్టి ప్రారంభంలో బ్రహ్మదేవుడు శివుడు విష్ణువు ఇద్దరితో నేనే పరబ్రహ్మని, నేనే సృష్టికర్తను, మీరిద్దరు నేను చెప్పినట్టు వినాలి అన్నాడు. శివుడు విష్ణువుని సృష్టించింది నేను, అతని నాభిలోని పద్మం నుంచి నువ్వు పుట్టావు, వేదాలన్నీ నా గురించే చెప్తున్నాయి అన్నాడు. ఈ మాటలు బ్రహ్మ పట్టించుకోలేదు. అప్పుడు శివుడు వేదాలను పిలిచి పరబ్రహ్మ ఎవరో చెప్పమని అడిగాడు. వేదాలు శివుడే పరబ్రహ్మ అని ఉత్తరమిచ్చాయి. ముక్తికి మార్గం ఈశ్వరుడే అని చెప్పాయి. అయినా బ్రహ్మ వినిపించుకోలేదు. నేనే పరబ్రహ్మ అన్నాడు. శివుడికి కోపం వచ్చింది. శివుని కోపం వల్ల ఒక పెద్ద భయంకరమైన ఆకారం, 4 చేతులు, 3 కన్నులు కలిగి ఉండి, చేతులలో శూలం, గాద, డమరుకం ఉన్న ఒక ఆకారం శివుని ఎదుట ప్రత్యక్షమయ్యింది. శివుని ఆజ్ఞతో ఆ భయంకర రూపం గలవాడు బ్రహ్మదేవుని ఒక తలను తన చిటికన వేలి గోరుతో త్రుంచివేశాడు. దానినే బ్రహ్మ కపాలం అన్నారు. ఆ భయంకర రూపం గల అతనికి కాలభైరవుడు అని పేరు పెట్టాడు శివుడు. బ్రహ్మని హత్య చేసినందుకు కాలభైరవునికి బ్రహ్మ హత్య పాతకం అంటుకుంది. అందుకోసం పుణ్యక్షేత్రాన్ని తిరుగుచూ కాశీ చేరుకుని గంగా స్నానం చేస్తాడు. శివుని ఆజ్ఞ ప్రకారం కాలభైరవుడు కాశీ క్షేత్రానికి పాలకుడుగా ఉండి పూజలు అందుకుంటున్నాడు.